కానీ సైనిక్ సెవెన్ వన్ జీరో నిజమైన వాటర్ ప్రూఫ్. హాయ్ అండి, good evening good evening to all. Welcome to our channel Naresh sir online classes and Naresh I A S Academy. So friends, తెలంగాణలో ఏదైతే మనము ఈ C W C child welfare committee juvenile justice బోర్డుకు సంబంధించినటువంటి మూడు సంవత్సరాల కాలపరిమితికి గాను కొన్ని పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ మనం చూసి ఉన్నాం. సో దానికి చాలామంది వేల మంది అప్లై చేసి ఉన్నారు. ఎగ్జామ్ డేట్ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. మేబీ మనం తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈ పంచాయతీ ఎన్నికలు అయిపోయిన తర్వాత జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ ఆ ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి అవకాశం ఉన్నట్టుగా కొంతవరకు తెలుస్తుంది. ఇప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్ ఎవరికి సంబంధించిందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన నోటిఫికేషన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఈ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ మరియు జువెనైల్ జస్టిస్ బోర్డులలో ఏదైతే మనకు చైర్మన్ సభ్యులు, సోషల్ వర్కర్స్ యొక్క ఖాళీల భర్తీ కోసము మనకు as per juvenile justice act two thousand fifteen base చేసుకొని మనకు నోటిఫికేషన్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో మరి ఇది అప్లికేషన్ అనేటువంటిది డేట్ అనేటువంటిది కూడా మరి తక్కువ సమయమే పెట్టడం జరిగింది. అదేంటో చూద్దాం. దానితో పాటుగా ఈ పోస్టుల సంఖ్య ఎంతవరకు ఉండవచ్చు, తర్వాత వీటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏంటి, తర్వాత జాబ్ ప్రొఫైల్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అనేటువంటి వివరాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా మన ఛానల్ని మొదటిసారి ఎవరైతే ఫాలో అవుతున్నారో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో లింకును చాలామందికి షేర్ చేయండి. ఎందుకంటే మనం తెలంగాణ దీనికి ఇదే విధమైనటువంటి నోటిఫికేషన్ పోస్టుల యొక్క నా పోస్టులను రిక్రూట్మెంట్ చేయడం కోసం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మనం కాస్త ఆలస్యంగా పెట్టినప్పుడు చాలామంది అభ్యర్థులు చాలామందికి రీచ్ అయింది. కానీ సార్ మీరు చివరిలో పెట్టారు, కాస్త ఒక పది రోజుల ముందు పెడితే బాగుండు అని చెప్పేసి అన్నారు. సో అందుకనే ఇప్పుడు మనం దీనికి సంబంధించినటువంటిది ఆ ఆలస్యం చేయకండి. సో కాబట్టి మీకు ఎవరికైతే ఇది రీచ్ అవుతుందో, ఓకేనా, సో మీరు ఈ పోస్టుకు సంబంధించిన దాని గురించి మీరు అప్లై చేయడం చేయకపోవడం అనేటువంటిది పక్కన పెడితే మిగతా వాళ్ళకి మనకు వాట్సాప్ గ్రూపులు కానీ ఇంకా మనకు ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి మన మిత్రులు కావచ్చు, వేరే తెలిసినటువంటి గ్రూపులు కావచ్చు, అందులో షేర్ చేయండి. దానివల్ల ఏంటంటే మిగతా వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో ఇందులో ముఖ్యంగా ఏంటిదంటే మూడు సంవత్సరాల కాలానికి అనేటువంటిది మనకు చట్టం చెప్తుంది. సో తర్వాత దాన్ని కొనసాగింపు కానీ లేదంటే మళ్ళీ కొత్త వాళ్ళని ఆ బోర్డులో ఆ కమిటీలో తీసుకోవడం అనేటువంటిది కానీ అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి ప్రభుత్వం నిర్ణయం అనేటువంటిది తీసుకుంటుంది. ఓకే, సో మొత్తానికైతే ఈ జాబు ప్రొఫైల్ అనేటువంటిది చాలా రెస్పెక్టబుల్గా ఉంటుంది, ఒక బాధ్యతాయుతమైనటువంటిది ఉంటుంది. జువెనైల్ జస్టిస్ యాక్ట్ గురించి మీకు చాలామందికి తెలిసి ఉంటుంది. ఓకేనా? సో ఈ చట్టం యొక్క దానిలో బాలల హక్కులను కాపాడాలి అనేటువంటి ఉద్దేశంతో ముఖ్యంగా పదహారు సంవత్సరాలు ఆ పైబడిన వాళ్ళు కూడా మనకు నేరాలకు పాల్పడినప్పుడు వారికి విధించే శిక్షలు అనేటువంటివి వారి యొక్క పిల్లల మనస్తత్వమా లేకుంటే వారిని అడల్ట్గా చూడాలా అనేటువంటి దానిపైన మన కోర్టులు శిక్షలు విధించడానికంటే ముందు ఈ సిడబ్ల్యూసి జువెనైల్ జస్టిస్ బోర్డులే విచారణ జరిపి నిర్ణయించాల్సి ఉంటుంది. అర్థమవుతుందా? అంటే తన యొక్క నేర ప్రవృత్తి అనేటువంటి దాన్ని బేస్ చేసుకొని అతను పిల్లవాడి మనస్తత్వం కాదు, ఒక నేరస్తుడిగా ఒక వ్యక్తిగానే ట్రీట్ చేయొచ్చు అంటే పదహారు పదిహేడు సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళు నేరాలకు పాల్పడినా వారికి మనకు క్రిమినల్ ప్రొసీజర్ ప్రకారం శిక్ష పడుతుంది. లేదు వారు పిల్లవాళ్ళ మనస్తత్వమే కలిగి ఉన్నారు, నేరంకు సంబంధించింది అప్పటి పరిస్థితులు అలా జరిగినాయి అన్నప్పుడు వారిని చైల్డ్గానే ట్రీట్ చేసి వారికి ఆ శిక్ష అనేది మినహాయింపు చేయడం కోసం, వాటిని నిర్ధారించడం కోసమే ఈ జువెనైల్ జస్టిస్ బోర్డులు ఈ సిడబ్ల్యూసి అనేటువంటిది ఉంటుంది. ఓకే, ఇది నిర్భయ అత్యాచార సంఘటన ఢిల్లీలో జరిగిన తర్వాత వచ్చినటువంటి కొన్ని పరిణామాలలో మనకు బాలల హక్కుల పరిరక్షణ దృష్టిలో ఈ చట్టం అనేటువంటిది వచ్చిందండి. ఓకే రైట్, అది మనకు చట్టం యొక్క ఉద్దేశం, ఈ పోస్టుల యొక్క ప్రాధాన్యత ఎందుకు వచ్చింది అనేటువంటిది నేను మీకు చెప్పాను. సో ఇప్పుడు మనం చూసినట్లయితే ఈరోజే మనకు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రకటన, ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రకటన మనకి ఇక్కడ తీసుకుంటే బాల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాలల సంక్షేమ సంస్కరణల సేవలు మరియు వీధి బాలల సంక్షేమ శాఖ విజయవాడ వారు ఇచ్చినటువంటిది. ఇక్కడ మనకి ఈ చట్టం ప్రకారం ఇరవై ఆరు జిల్లాలు, యాక్చువల్గా ఏంటంటే juvenile justice act two thousand fifteen ప్రకారం ప్రతి డిస్టిక్కు ఒక సిడబ్ల్యూసి మరియు అదేవిధంగా జువెనైల్ జస్టిస్ బోర్డు ఉండాలి అంటున్నారు. అయితే అదే చట్టంలో ఇంకో విషయం కూడా చెప్పారు. ఏమిటి అంటే ఒక జిల్లాకు ఒకటి కంటే ఎక్కువ కమిటీ బోర్డులు అనేటువంటివి కూడా ఉండొచ్చు అని చెప్పేసి చట్టంలో మెన్షన్ చేశారు. కాబట్టి ఇక్కడ మనకి ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి కదా అని ఇరవై ఆరే కమిటీలు బోర్డులు ఉంటాయని కూడా అనుకోలేం, కొంత ఎక్కువ కూడా ఉండొచ్చు. తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలకు ముప్పై ఆరు సిడబ్ల్యూసి కమిటీలు అనేటువంటిది ఇచ్చారు. ఎందుకంటే మనకు ఆ నోటిఫికేషన్ గురించి కూడా నేను చెప్తాను. సో ఈ నోటిఫికేషన్లో మొత్తం ఇరవై ఆరు జిల్లాలకు గాను మనకు జేజీబీ మరియు సిడబ్ల్యూసికి సంబంధించిన దానిలో రిక్రూట్మెంట్ చేయడం కోసం అర్హులైనటువంటి వారి నుంచి దరఖాస్తులను ఆహ్వానించింది. ఓకేనా? సో ఇందులో మరి ఈ దరఖాస్తు చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. దరఖాస్తు లాస్ట్ డేట్ అనేటువంటిది మనకు కేవలం చాలా తక్కువ టైం ఇచ్చారు, రెండు వారాలు కూడా దాదాపుగా లేనట్టుగానే ఇరవై రెండు ఈ నెల ఇరవై రెండవ తేదీ నాటికే దరఖాస్తు అనేటువంటిది పూర్తి చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన సైట్ అనేటువంటిది మీకు గూగుల్లో మీరు చూసినట్లయితే, వెబ్సైట్లో చూసినట్లయితే మనకు ఈ డబ్ల్యూడిసిడబ్ల్యూ అని చెప్పేసి dot A P dot G O V dot in అని చెప్పేసి మనకు ఉంటుంది. సో దాన్ని మీరు ఆ వెబ్సైట్ని సెర్చ్ చేస్తే ఈ నోటిఫికేషన్కి సంబంధించింది వస్తుంది. ఇప్పటికైతే ఇంకా దానిలో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్, ఈ ప్రకటన వివరాలు ఏం పెట్టలేదు. నాకు తెలిసి ఈ రోజు కానీ రేపు కానీ పెట్టడానికి అవకాశం ఉంది. సో మీరు దాన్ని చూసి దానిలో మనకు వివరాలకు సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు అనేటువంటివి మనకు రావాల్సి ఉంది, ఏజ్కి సంబంధించినటువంటిది. సో వాస్తవానికి చూస్తే మనం తెలంగాణలో వచ్చిన నోటిఫికేషన్ చూసినట్లయితే ఏజ్ మనకు ఎక్కువగానే ఉండడానికి అవకాశం ఉంటుంది. దాదాపుగా నలభై ఐదు, యాభై, అరవై వరకు కూడా అవకాశం ఉంటుంది అది. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ ఏజ్ లిమిట్కి సంబంధించినది మీరు ఆలోచన చేయకండి. ఇక్కడ మెన్ను ఉమెను ఇద్దరికీ అవకాశం ఉంటుంది. ఉమెన్కు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి సిడబ్ల్యూసిలో కానీ జువెనల్ జస్టిస్ బోర్డులో కానీ అందులో ఖచ్చితంగా ఒక ఉమెన్ మెంబర్ ఉండాలి అని చెప్పేసి మనకు చట్టం చెప్తుంది. కాబట్టి రిక్రూట్మెంట్ అనేటువంటిది కూడా ఆ విధంగా జరుగుతుంది. ఓకేనా? రైట్. ఇప్పుడు మనకు దీనికి సంబంధించిన దానిలో సిడబ్ల్యూసి అనేటువంటి దానిలో మనకు ఒక చైర్మన్ ఉంటాడు, ఒక చైర్పర్సన్ ఒక చైర్పర్సన్ ఉంటారు మరియు ఫోర్ మెంబర్స్ ఉంటారు. ఈ ఫోర్ మెంబర్స్లో ఖచ్చితంగా at least one women women member ఉండాలి అని చెప్పేసి ఉంది. మరియు చైల్డ్ సైకాలజీకి సంబంధించినటువంటి, ఓకేనా, నిపుణులు కంపల్సరిగా ఉండాలి అని చెప్పేసి మనకి ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు జువెనల్, ఇది యాక్ట్ చెప్తున్నటువంటిది, జువెనల్ జస్టిస్ బోర్డులో మనకు ఒక జుడిషియల్ మెజిస్ట్రేట్ ఉంటాడు, ప్లస్ ఇద్దరు సోషల్ వర్కర్స్ ఉంటారు. ఇప్పుడు జుడిషియల్ మెజిస్ట్రేట్ అనేటువంటి వాళ్ళు మనకు మెజిస్ట్రేట్ నుండి జు జుడిషియరీ నుండి వస్తారు కాబట్టి ఇది ఆ పోస్టుకు సంబంధం లేదు. ఈ ఇద్దరు సోషల్ వర్కర్స్ ప్రతి జువెనల్ జస్టిస్ బోర్డులో ఉండాలి. ఇగో ఈ సోషల్ వర్కర్స్ కోసమే ఇప్పుడు ఈ ఎంపిక ప్రక్రియ అనే దానికోసం ఈ ప్రకటన వచ్చింది. అదేవిధంగా ప్రతి సిడబ్ల్యూసిలో చైర్పర్సన్ మెంబర్స్ యొక్క నియామకం చేయడం కోసం, ఎంపిక చేయడం కోసమే మనకు ఈ ఇది రావడం అనేటువంటిది జరిగింది. సో ఈ విధంగా తీసుకుంటే ఇరవై ఆరు కమిటీలు మనకు సిడబ్ల్యూసి కమిటీలు ఉంటాయి, ఇరవై ఆరు ఇంటూ ఐదు. అదేవిధంగా ఇక్కడ ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి, ప్రతి జిల్లాకు ఒక జువెనల్ జస్టిస్ బోర్డు, ఇరవై ఆరు ఇంటూ రెండు. అర్థమవుతుందండి. సో ఆ విధంగా తీసుకుంటే మీకు ఇక్కడ యాభై రెండు, అక్కడ మరికొన్ని రావడం అనేటువంటిది ఒక నూట ఇరవై వరకు ఆ విధంగా వచ్చిన మొత్తం ఒక నూట ఎనభై వరకు మనకు యాక్చువల్గా యాక్చువల్గా ఉండడానికి అవకాశం ఉంది. కానీ ఇది టూ హండ్రెడ్ నుంచి టూ ట్వంటీ వరకు కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఎందుకంటే ఒక జిల్లాకు ఒకటి కంటే ఎక్కువ కమిటీ బోర్డులను కూడా ఏర్పాటు చేసుకునే వెసలుబాటును చట్టం ఇస్తుంది కాబట్టి జనాభా ఆ ప్రాధాన్యతను బట్టి ఉంటుంది. సో అది అర్థం చేసుకోండి. ఓకేనా? రైట్. సో కాబట్టి ఇక్కడ మన క్వాలిఫికేషన్ ఏంటిది అనేది అందరిలో మనకు మెదులుతున్నటువంటి ఆలోచన కదా. క్వాలిఫికేషన్ చూడండి, గతంలో చాలామంది అనుకున్నారు, కొంతమంది చెప్పారు కూడా, ఏమిటంటే ఈ క్వాలిఫికేషన్తో పాటు ఏడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి అని చెప్పడం వల్ల తెలంగాణలో చాలామంది పాపం దరఖాస్తు చేసుకోలేకపోయారు. నేను చివరిలో చెప్పాను, ఎక్స్పీరియన్స్ అంటే వారి యొక్క వర్క్ ఎక్స్పీరియన్స్ అనేటువంటి దానికి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వారికి, క్వాలిఫికేషన్ కలిగి ఉన్నటువంటి వారికి వర్క్ ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. అది మనకు నోటిఫికేషన్లోనే ఉంది. అంతేకాకుండా Juvenile Justice Board Act, Juvenile Justice Act two thousand fifteen అదే చెప్తుంది. ఆ చట్టం ప్రకారమే రిక్రూట్మెంట్ కదండి. సో కాబట్టి ఇక్కడ చూడండి, సోషియాలజీ కానీ సోషల్ వర్క్ కానీ, ఓకేనా, సోషియాలజీ కానీ అదేవిధంగా సోషల్ వర్క్ కానీ, అదేవిధంగా చైల్డ్ సైకాలజీ కానీ, చైల్డ్ సైకాలజీ కానీ, ఓకేనా, అదేవిధంగా లా చేయడం కానీ, ఓకేనా, లా చేయడం కానీ, అదేవిధంగా స్పెషల్ బీఈడి ఉంటుంది కదా మనకు ప్రత్యేక అవసరాల కోసం అని చెప్పేసి బీఎడ్ చేసినటువంటి వాళ్ళు. చూడండి, ఇక్కడ సోషియాలజీ అనే సబ్జెక్టుతో బీఏ చేసినా ఎంఏ చేసినా వారు ఎలిజిబులే. ఓకేనా, సోషల్ వర్క్ సబ్జెక్టు తోటి వారు బిఎస్డబ్ల్యూ చేసినా ఎంఎస్డబ్ల్యూ చేసినా వారు ఎలిజిబులే ఈ పోస్ట్కి. అదేవిధంగా చైల్డ్ సైకాలజీ కలిగి ఉన్నటువంటిది మీరు ఎంఏ కానీ లేదా బ్యాచిలర్ డిగ్రీ కానీ ఉన్న ఎలిజిబులే ఉంటుంది. ఇక లా అనేది త్రీ ఇయర్స్ లా కావచ్చు, లేదంటే మనకు ఇంటర్మీడియట్ తోటి ఐదు సంవత్సరాల అనేటువంటిది ఉంటుంది కదా, అలా ఫైవ్ ఇయర్స్ లా కావచ్చు. సో అది కూడా ఎలిజిబులే ఉంది. దాంతోపాటు బిఎడ్ కానీ లేదా ఎంఎడ్ కానీ స్పెషల్ ఎడ్యుకేషన్లో వారు కూడా ఎలిజిబులే ఉంటుంది. ఇక ఇంకొక ఇంపార్టెంట్ తీసుకోండి, ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ రకమైన క్వాలిఫికేషనే కాకుండా ఇవి కాకుండా ఇంకేవైనా చైల్డ్ సైకాలజీ కానీ, చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించినవి కానీ, చైల్డ్ లాస్కు సంబంధించినటువంటి దానిలో కానీ ప్రత్యేకమైన కోర్సు ఏవైనా చేసిన వారు కూడా ఎలిజిబులే అని చెప్పి చట్టం చెప్తుంది. చట్టం ప్రకారమే ఎంపిక జరగాలి కదండి గవర్నమెంట్. అందుకనే చైల్డ్ వెల్ఫేర్, చైల్డ్ సైకాలజీ, చైల్డ్కి సంబంధించినటువంటి ఓకే సంక్షేమానికి సంబంధించినటువంటి ఇంకేదైనా స్పెషల్ కోర్సు చేసినా, ఇవి కాకపోయినా ఇంకేమైనా స్పెషల్ కోర్సు చేసినా దాన్ని కూడా కన్సిడర్ చేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి మనకుంది. ఇక ఇవి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళకి వర్క్ ఎక్స్పీరియన్స్ వద్దు, అవసరం లేదు. వర్క్ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది ఇక్కడ not necessary. ఓకేనా, గతంలో కొంతమంది అన్నారు, నిజంగా అను అభ్యర్థులు అనుకొని వాళ్ళు అప్లై చేయడం మర్చిపోయారు. అంటే అప్లై ఇంకా వాళ్ళకు వర్క్ ఎక్స్పీరియన్స్ సెవెన్ ఇయర్స్ అనేసరికి ఈ క్వాలిఫికేషన్ ఉంది కానీ మనకు ఈ చైల్డ్ వెల్ఫేర్, ఓకేనా, చైల్డ్ రైట్స్ సంబంధించిన ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించిన డిపార్ట్మెంట్లో, ముఖ్యంగా చిల్డ్రన్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో మనం సెవెన్ ఇయర్స్ ఎక్కడ పనిచేస్తున్నాము, అంతా కూడా ఏదో ఒక రకమైన ప్రిపరేషన్లు ఉన్నాం కదా అని చెప్పి చాలామంది దాన్ని లిమిట్ చేశారు. అది కాదండి. సో ఇవి క్వాలిఫికేషన్ కానీ ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎలిజిబుల్, లేదా మనకు చైల్డ్ వెల్ఫేర్ కానీ లేదా చిల్డ్రన్ రైట్స్ సంబంధించిన ఏదైనా ఒక డిపార్ట్మెంటులో, ఏదైనా ఒక సంస్థలో ఒక ఏడు సంవత్సరాలకు తగ్గకుండా, మినిమం సెవెన్ ఇయర్స్కు తగ్గకుండా పనిచేసినటువంటి వారు కూడా ఎలిజిబులే, ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేకపోయినా అనేదే ఇక్కడ మనకు క్లియర్గా ఉంది. సో గుర్తుంచుకోండి ఇది, ఓకేనా? క్లారిటీ మీకు ఇవ్వడం జరిగింది. గతంలో తెలంగాణలో ఈ గందరగోళం ఏర్పడింది, అది ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే చట్టాల మీద మనకు అవగాహన ఉంటే ఇవి కూడా మనకు తెలిసిపోతాయి. ఎందుకంటే చట్టం నోటిఫికేషన్లోనే మీకు జువెనల్ జస్టిస్ యాక్ట్ అన్నారు. అలా మనకు జువెనల్ జస్టిస్ యాక్ట్ కానీ, పోక్సో యాక్ట్ కానీ, సో అదేవిధంగా అడాప్షన్కి సంబంధించిన రెగ్యులేషన్ కానీ, అదేవిధంగా child marriage prohibition of child marriage act కానీ, ఓకేనా? సో అదేవిధంగా మీకు ఇంకా తీసుకుంటే మనకు బాలకార్మిక నిషేధ చట్టం కానీ, ఓకేనా? సో ఇలా చాలా అంశాలు అనేటువంటివి ఈ జాబులో చేరేటువంటి, ఈ పోస్ట్లోకి వచ్చేటువంటి వాళ్ళు, ఈ మూడు సంవత్సరాల కాలపరిమితికి గాను ఎంపిక అయ్యేటువంటి వారికి ఆ నాలెడ్జ్ అనేటువంటిది అవసరం. అందుకనే ఆ నాలెడ్జ్కి సంబంధించినటువంటి కంటెంట్ మీద, కొంత జనరల్ అవేర్నెస్ కంటెంట్ మీద ఎగ్జామ్ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎలా చెప్పగలుగుతాము అంటే ఒకసారి మనం తీసుకుంటే మనకు ఈ రోజు కానీ రేపటికల్లా మనకు సైట్లోనే తెలిసిపోతుంది ఏంటి అనేటువంటిది. మనం ఒకసారి రీసెంట్గా వచ్చిన తెలంగాణ సంబంధించినటువంటి ప్రకటన మనం తీసుకున్నట్లయితే ఇక్కడ వారు ఏమన్నారు, స్క్రీనింగ్ పరీక్ష, కంప్యూటర్ ఆధారిత స్క్రీనింగ్ పరీక్షలో ఎంపికైన అభ్యర్థులకు ఇంటర్వ్యూ అనేటువంటిది ఉంటుంది అన్నారు. అంటే ఒక స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. సో ఆ స్క్రీనింగ్ టెస్ట్ దాన్ని బట్టి ఇంటర్వ్యూకి ఎంపిక చేస్తారు. ఇంటర్వ్యూలో ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. అది వన్ is to two కింద ఇంటర్వ్యూ తీసుకుంటారు అని మేబీ అనుకోవచ్చు. మొత్తానికి స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటిది ఏముంటుంది అనేటువంటిది కూడా మనకు క్లారిటీ రావాల్సి ఉంది ఇప్పుడు ఇది సైట్లో కనుక మనకిస్తే. సో ఇక్కడ ఏముంటుంది మరి సాధారణంగా, ఏముంటుంది సాధారణంగా అంటే ఇంకేముంటుంది, ఇది జాబ్ ప్రొఫైల్కి రిలేటెడ్గానే ఉంటుంది కదా, అంతేకాకుండా ఆ క్వాలిఫికేషన్ కూడా అలానే ఉంది కదా. సో కాబట్టి బాలల హక్కులకు సంబంధించిన చట్టాలు ఏవైతే మనకు అమల్లో ఉన్నాయో ఆ చట్టాలు, అమల్లో ఉన్న చట్టాలు, ఆ చట్టాలపైన అవగాహన ఉండాలి. దాంతోపాటు juvenile justice act very very important, పది చాప్టర్లుగా ఉన్నటువంటి, ఓకే, మొత్తంగా పది చాప్టర్లు ఉన్నాయి ఆ యాక్ట్లో. ఆ యాక్ట్కు సంబంధించి పూర్తి అవగాహన ఉండాలి. దాంతోపాటు పోక్సో యాక్ట్ అనేటువంటి దానిపైన కూడా అవగాహన ఉండాలి. దాంతోపాటు అడాప్షన్ రెగ్యులేషన్స్ గురించి తెలిసి ఉండాలి. సో అదేవిధంగా మనకు సెంట్రల్ అడాప్షన్ రీసోర్స్ అథారిటీ ఉంది, అదేవిధంగా స్టేట్ అడాప్షన్ రీసోర్స్ అథారిటీ ఉంది. వాటి యొక్క ఫంక్షన్స్ అండ్ డ్యూటీస్ ఏంటి అనేటువంటిది కూడా తెలిసి ఉండాలి. దాంతో పాటుగా ఇక చిల్డ్రన్ వెల్ఫేర్కి సంబంధించిన, చైల్డ్ రైట్స్ సంబంధించిన ఇటీవల కార్యక్రమాలు, పథకాలు, ప్రోగ్రామ్స్ ఉంటే వాటిపైన కూడా అవగాహన ఉండాలి. సో రీసెంట్గా మీకు చెప్తూనే ఉన్నాను నేను, బాల్ వివాహ్ ముక్తి భారత్ అని చెప్పేసి ఒకటి తీసుకురావడం జరిగింది. సో ఆ రకంగా మనం తీసుకుంటే అలాంటివి కొన్ని వస్తాయి. అంతేకాకుండా ఇటీవల మనకు జువెనైల్ జస్టిస్ బోర్డులో యాభై ఐదు శాతం వరకు కేసులు పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం ఒక రిపోర్ట్ ద్వారా కూడా చెప్పింది. సో ఇవన్నిటిని కూడా మనకు తెలిసి ఉండాలి. సో అందుకనే ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వీటిని తొందరగా ఎందుకు ఎంపిక చేయడం కోసం, ఫిలప్ చేయడం కోసం ఇచ్చింది అంటే, ఇటీవల ప్రభుత్వం యొక్క రిపోర్టు, కోర్టు యొక్క జోక్యం చేత కంపల్సరిగా ప్రతి డిస్టిక్ ఏర్పాటు చేసి ఉండాలి. ఎందుకంటే ఈ చట్టం అమల్లోనికి వచ్చింది జువెనైల్ జస్టిస్ యాక్ట్ రెండు వేల పదహైదులో చేయబడి ఉంటే రెండు వేల పదహారులో రెండు వేల పదహారు జనవరి పదహైదవ తేదీన అమల్లోనికి వచ్చింది. అప్పటి నుంచి కూడా ఇంకా వీటి ఏర్పాటుకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో జరగలేదు. కొన్ని కమిటీలు ఉన్నాయి, ఖాళీలు ఉన్నాయి అందులో మెంబర్స్, అంతేకాకుండా చాలా పెండింగ్లో ఉన్నాయి. అందుకనే వీటన్నిటిని ఫిలప్ చేయడం కోసం Telangana already government two forty six పోస్టులతో ఇచ్చింది. ఈరోజు మనకు ఏపీ గవర్నమెంట్ అనేటువంటిది ఒక టూ హండ్రెడ్ నుంచి ఒక టూ ట్వంటీ ఆ విధంగా మనకు పోస్టులు ఉండడానికి అవకాశం అయితే ఉంది. సో కాబట్టి ఈ కోర్స్ అనేది ఆల్రెడీ తెలంగాణ అభ్యర్థులు ఎవరైతే అప్లై చేసి ఉన్నారో చాలామంది కోర్స్ తీసుకొని ఉన్నారు. ఈ కోర్సులో మనకు కావలసిన కంటెంట్ ఏదైతే మనం చెప్తున్నటువంటి కంటెంట్ మొత్తం ఒక పన్నెండు అంశాలు, చట్టాలతో పాటుగా ఒక పన్నెండు అంశాలు, పది రకాల చట్టాలు, ఒక రెండు అంశాలను బేస్ చేసుకొని మనం ఇది అందించడం జరుగుతుంది. ఇది ఆరు నెలల వరకు కూడా కోర్స్ అనేటువంటిది వ్యాలిడిటీ అనేటువంటిది ఉంది. ఓకేనా? కేవలం పదిహేను వందల రూపాయలకే కోర్స్ అనేది మీకు అందుబాటులో ఉంది. సో దీనికి సంబంధించినటువంటి కంటెంట్ చాలా లిమిట్గా ఉంటుంది, మరీ ఏమో ఏది పడితే అదేంటువంటిది లేదు. అందుకని దీనికి నేను అంతగా ఫీజు అనేటువంటిది ఏమీ మీకు బేర్ చేయట్లేదు. సో అంతేకాకుండా దీనికి సంబంధించింది యాజ్ మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు క్లియర్గా ఏ చట్టాలపైన ఏ కంటెంట్ మీద అవగాహన ఉండాలో, దేన్ని బేస్ చేసుకొని మనకు స్క్రీనింగ్ టెస్ట్ కానీ ఇంటర్వ్యూలో అడగడానికి అవకాశం ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని మనకి కంటెంట్ అనేటువంటిది ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. సో దీనికి సంబంధించిన క్లారిటీ కూడా మనకు నోటిఫికేషను మరి ఆల్రెడీ ప్రకటన అయితే జరిగింది. దానికి సంబంధించిన సైట్లో మనకు వివరాలు రావాల్సి ఉంది. ఆ వివరాలు వచ్చిన తర్వాత ఇంకా క్లియర్గా ఏజ్కి సంబంధించింది కానీ మిగతా అంశాలు కూడా తెలుస్తుంది. ఓకే రైట్. ఈ కోర్స్ అనేటువంటిది నేను ఇంతకుముందు చెప్పిన కోర్స్ అనేటువంటిది ఆల్రెడీ మనకు యాప్లో అందుబాటులో ఉంది. సో ఎవరైనా కూడా కోర్సును తీసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు NARESH IAS ACADEMY అని చెప్పి మీరు ప్లే స్టోర్ నుంచి యాప్ డౌన్లోడ్ చేయొచ్చు. ఐఫోన్కు కూడా మన యాప్ అనేటువంటిది అందుబాటులో ఉంది. ఆల్రెడీ డౌన్లోడ్ చేసినటువంటి వాళ్ళు మీరు ఈ కోర్స్ అనేటువంటిది చూడొచ్చు. కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కే మీకు ఇది సిక్స్ మంత్స్ వ్యాలిడిటీకి ఇస్తున్నాను. సిక్స్ మంత్స్ లోపు ఎగ్జామ్ మ్యాక్సిమం జరుగుతుంది. ఎందుకంటే ఇది నాకు తెలిసి టూ త్రీ మంత్స్లోనే ఎగ్జామ్ జరుగుతుంది. తెలంగాణ వాళ్ళది నెక్స్ట్ కానీ మరుసటి మంత్లో కానీ ఎగ్జామ్ జరగడానికి అవకాశం ఉంది. ఒకవేళ జరగకపోయినా దాన్ని కాస్త డిలే అయినా కూడా మీకు ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది అప్ టు ఎగ్జామ్ వరకు. ఓకేనా రైట్. సో ఇది మీకు ఒక ఇది మీకు ఒక మంచి అవకాశం. ఎందుకంటే మనకు జాబ్ ప్రొఫైల్ అనేటువంటి చూస్తే మాత్రము చాలా మంచి పొజిషన్కి సంబంధించినటువంటిది. సో ఇది గవర్నమెంట్ రెగ్యులర్ పోస్ట్ కావు కాకపోవచ్చు మీకు, ఓకేనా, ఇది పర్మనెంట్ పోస్ట్ కాకపోవచ్చు, కానీ పనిచేసినంత కాలం మాత్రం అది మూడేళ్ళు కానీ తర్వాత కొనసాగింపు అనేది కానీ నిర్ణయాలు జరుగుతాయి. అప్పటి వరకు మాత్రం అది ఒక మంచి రెస్పెక్టెడ్ పోస్ట్గా మనకు అది ఉంటుంది, బాధ్యతాయుతంగా ఉంటుంది. ఓకేనా, అది చూడండి. దాంతోపాటు వేతనం కూడా గౌరవ వేతనంగా కావచ్చు, దానికి వచ్చేటువంటిది మీటింగ్స్ని బట్టి మనం అంతా తీసుకున్నా కూడా మంచి వేతనం కూడా ఉండడానికి అవకాశం ఉంది. ఇంతే వస్తుంది అని మాత్రం మనం పర్ఫెక్ట్గా చెప్పడానికైతే లేదు, ఎందుకంటే అది ఒక జుడిషియరీ యొక్క పరిధి కింద ఉన్నటువంటి మరొక క్వాజీ జుడిషియరీగా మనం చెప్పొచ్చు. జువెనల్ జస్టిస్ బోర్డు కానీ చైల్డ్ వెల్ఫేర్ కమిటీలను కానీ వీటిని క్వాజీ జుడిషియరీ అంటారు. ఓకేనా, పాక్షిక న్యాయపరమైనటువంటి సంస్థల కింద, పాలనా సంస్థల కింద వీటిని పేర్కొంటారు. సో అందులో ఒక వ్యక్తి యొక్క మనస్తత్వ, పిల్లవాడి మనస్తత్వాన్ని బట్టి జరిగినటువంటి నేర తీవ్రత, సమాజం, వీటన్నిటిని బేస్ చేసుకొని వాటిపైన నిర్ణయాలు తీసుకునేటువంటి ఉత్తమ ఉన్నతమైనటువంటి ఒక స్థానంలో ఈ పోస్ట్ అనేటువంటిది ఉంటుంది. సో ఈ పోస్ట్లో కనుక మీరు ఎంపిక అయినట్లయితే తర్వాత మీరు మిగతా వాటికి కూడా ప్రిపేర్ అవ్వచ్చు. లేదు మీరు ఆల్రెడీ ఏదైనా ప్రైవేట్ సెక్టార్లో ఉన్నాము, ఏదైనా చేస్తూ ఉన్నాము అని చెప్పి క్వాలిఫికేషన్తో ఉన్న వాళ్ళు హ్యాపీగా ఇందులో మీరు ప్రయత్నం చేసుకోవచ్చు. విత్ ఇన్ టూ త్రీ మంత్స్లోనే మనకు ఫిలప్, పోస్టుల ఫిలప్ అనేటువంటిది అయిపోతుంది కాబట్టి, ఎంపిక చేయడం అయిపోతుంది కాబట్టి తొందరగా మీరు సెటిల్ అవ్వడానికి కూడా అవకాశం అనేటువంటిది ఉంటుంది. దీన్ని మీరు మిస్ చేసుకోకండి. అంతేకాకుండా ఈ ఒక్క వీడియో లింకును మాత్రం మిగతా వాళ్ళకి షేర్ చేయండి. మీతో పాటు ఇంకెవరికైనా ఉపయోగం ఉంటే అది రీచ్ అవుతుంది. ఎందుకంటే కే ఇరవై రెండవ తారీఖు మాత్రమే, ఓకే, ఈ నెల ఇరవై రెండవ తారీఖు మాత్రమే అప్లికేషన్ క్లోజ్ అవుతుంది అంటున్నారు. దాని తర్వాత మళ్ళీ మనకు టైం లేదు. ఈరోజు ఇచ్చారు, ఇరవై రెండు తారీఖే అంటున్నారు. కాబట్టి చూడండి, చాలా తక్కువ టైంకు అప్లికేషన్ ఇవ్వడానికి అవకాశం ఇచ్చారు. ఎందుకంటే ఇటీవల మనకు చాలా పెండింగ్లు ఉన్నాయి కేసెస్, జువెనల్ జస్టిస్ బోర్డు కానీ సిడబ్ల్యూసి కింద కానీ, దానిలో ఖాళీలు ఉండడం వల్ల, కమిటీలు ఏర్పాటు చేయకపోవడం వల్ల, అందుకే అది అవసరాన్ని బట్టి ఆ డిమాండ్ని బట్టి వెంటనే దీన్ని ఫిలప్ చేయాలనే ఉద్దేశంతో అలా అప్లికేషన్ టైం అనేటువంటిది మనకు చాలా తక్కువగా ఇచ్చారు. ఎగ్జామ్ కూడా త్వరగానే మనకు వన్ టూ మంత్స్లో కూడా పెట్టడానికి కూడా అవకాశం ఉండొచ్చు. కాబట్టి సో మనకు ఈ కంటెంట్కి సంబంధించినటువంటిది మన దగ్గర ఉన్నాయి. ఈ కంటెంట్ రెగ్యులర్ లైవ్ క్లాసులు కావాలన్నా కూడా మీరు జాయిన్ అయిన వాళ్ళు రేపటి నుంచే వినొచ్చు. ప్రతి చట్టానికి సంబంధించింది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలలో మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. ఓకేనా, thank you అండి. అందరికీ ఆల్ the best అండి.